మంతుడవైన తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు. దేవా, ఇదిగో నాయన తండ్రి, ఈ యొక్క దినమును 15వ తారీఖు డిసెంబర్ మాసము 2024 ప్రభువా, ఇదిగో నాయన మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని ఈ సన్నిధిలో స్తుతించే భాగ్యాన్ని మాకు ఇచ్చావు ప్రభువా. ఇదిగో నాయన, 2025లో మేము అడుగు పెట్టడానికి ఇంకా 15 రోజులు మాత్రమే సమయం ఉంది నాయన. దేవా, ఇదిగో తండ్రి, నూతన తలంపులతో, నూతన దీవెనలతో మమ్మల్ని 2025లోనికి ప్రవేశపెట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇదిగో నాయన, ఈ సమయంలో ఎంతవరకు ఇదిగో ప్రభా, మరి బిడ్డల పాటల్లో మీరున్నారు, ఆరాధనలో మీరున్నారు. ఇదిగో నాయన తండ్రి, వాక్య పరిచర్య కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఇదిగో ప్రత్యేకంగా ఈరోజు మరి నాయన మరి కొద్దిమంది బిడ్డలు వచ్చారు, ఇంకా కొంతమంది రావాల్సిన వారు ఉన్నారు తండ్రి. వారితో మీరు మాట్లాడండి, వారిని దర్శించండి. ఇదిగో నాయన, ఈ శబ్ద యంత్రం ఎందరికైతే వినబడుతుందో ప్రతి ఒక్కరి హృదయాలను మీరు తెరవండి. మీరే సహాయం చేసి కృప చూపించి నడిపించమని మహిమా ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ యొక్క వాక్యాన్ని విందాం. ప్రియులారా, వాక్యము మనకు చాలా శ్రేష్టమైనది. వాక్యం మనను ఆదరిస్తుంది, వాక్యం మనను బలపరుస్తుంది, వాక్యం మనను ఓదారుస్తుంది, వాక్యమే మనకు ధైర్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే వాక్యం అనగా అది దేవుని మాట, వాక్యం అనగా అది దేవుని శక్తి. కనుక ప్రియులారా, దేవుని యొక్క మాటల కొరకు మనము ఎదురు చూసేవారుగా మనం ఉండాలి. మనుషుల మాటలు ఎన్ని ఎన్ని విన్నా వాటి వల్ల మనకు కొంత ప్రయోజనమే ఉంటుంది. మనుషుల మాటల్లో ఏంటి మనకు కొంతవరకే ప్రయోజనం. కానీ దేవుని మాటలు కనుక మనం వింటే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. దేవుని మాటలు కనుక మనం వింటే మన కుటుంబాలు దీవించబడతాయి, మన సంఘము దీవించబడుతుంది. కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో మనము శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు ఇజ్రాయేలు అనేటువంటి జనాంగాన్ని ఏర్పాటు చేసుకొని వారికి పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇవ్వాలని ఏంటి దేవుడు ప్రియులారా వారి పట్ల ఒక ఉచితమైనటువంటి కృపను కలిగి ఉన్నాడు. ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తులో బానిసలుగా జీవిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఐగుప్తులో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అంధకారంలో ఉన్నట్టుగా కటికమైనటువంటి చీకటి, కటికమైనటువంటి శ్రమలు, ఏంటి భయంకరమైనటువంటి శోధనలు, శ్రమలు, ఏంటి వారి జీవితంలో సంతోషం లేదు, వారి జీవితంలో ఏంటి ఆనందం లేదు, వారి జీవితంలో ప్రియులారా ఏంటి ఏ రోజు నవ్వు లేదట. కూర్చోమ్మా.
ఏంటి అటువంటి పరిస్థితుల్లో ప్రియ దేవుడు ఆ ప్రజలను ఏర్పాటు చేసుకొని ఆ ప్రజలను విడిపించాలని, ఆ ప్రజలను దీవించాలని ఒక ఉన్నతమైనటువంటి ప్రణాళికను ఆయన కలిగి ఉన్నాడు. ఆ మాటలు వింటున్నప్పుడు మన ఆత్మీయ జీవితానికి అవి మేలుకరంగా ఉంటాయని నేను భావిస్తూ ఈ మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. చదువుతాం నిర్గమకాండము 16వ అధ్యాయము మొదటి వచనం.
తరువాత
నిర్గమకాండము 16వ అధ్యాయము మొదటి వచనం.
తరువాత ఇశ్రాయేలీయుల
తరువాత ఇశ్రాయేలీయులు సమాజమంతయు
సమాజమంతయును ఏలీము నుండి ప్రయాణమైపోయి
ఏలీము నుండి ప్రయాణమైపోయి
వారు ఐగుప్తు దేశంలో నుండి
వారు ఐగుప్తు దేశంలో నుండి
బయలుదేరిన రెండవ నెల
బయలుదేరిన రెండవ నెల
15వ దినమున ఏలీమునకును
ఏలీమునకును
సీనాయికి మధ్యనున్న
ఆ సీనాయికి మధ్యనున్న
సీను అరణ్యమునకు వచ్చిరి.
సీను అరణ్యమునకు వచ్చిరి.
ఆ అరణ్యంలో ఇశ్రాయేలీయుల సమాజమంతయు
ఆ అరణ్యములో ఇజ్రాయేల్ సమాజమంతయు మోషే అహరోనుల మీద సనిగెను.
మోషే అహరోనుల మీద సనిగెను. ఇశ్రాయేలీయులు మేము మాంసము వండుకొని కొండల యొద్ద
ఇజ్రాయేలీలు మేము మాంసము వండుకొని కొండల యొద్ద కూర్చొని తృప్తిగా ఆహారం తిననప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి?
యెహోవా చేతి వలన ఎలా ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్ము అక్కడి నుండి తోలుకుని వచ్చి వారితో యెహోవా
ఈ సర్వ సమాజమును ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యంలోనికి మమ్మను అక్కడి నుండి తీసుకుని వచ్చితిరా అని వారితో అనగా, ప్రియులారా, ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు బయలుదేరి వెళ్ళి ఏంటి ఎక్కడికి వచ్చారట? సీను అనేటువంటి అరణ్యానికి వచ్చారట.
అరణ్యము
సీను అనేటువంటి ప్రాంతంలోకి వచ్చారు. నిజంగా ఈ ప్రాంతము ఎలా ఉందంటే వాళ్ళకి ఒక అరణ్యము. అరణ్యం అనగానే ఎలాంటిది?
అడవి.
ఒక అడవి కాదు, కానీ అది మంచినీళ్ళు కూడా దొరకవు. అరణ్యం అనగా ఏంటి? ఒక ఎడారి. ఎడారి ప్రాంతాల్లో అరణ్యం అంటాం. అక్కడ ఒక నీడ దొరకదు, ఒక చెట్టు ఉండదు, ఏంటి ఎక్కడ మంచినీళ్ళు దొరకవు, ఎక్కడ తలదాచుకోవడానికి కూడా అవకాశం ఉండదు. అలాంటి భయంకరమైనటువంటి మార్గంలో ఆ యొక్క అరణ్యంలో వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ప్రియులారా, మనము శ్రద్ధగా విందాము. ఇక్కడ ఈ ఇజ్రాయేల్ ప్రజలను దేవుడు ఎంత గొప్పగా నడిపించాడో, వారి పట్ల ఎంత గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడో అంటే కొన్ని విషయాలు మనము ఆలోచన చేద్దాం. అలా మీరు మనము చదువుకుంటూ వస్తే అదే 16వ అధ్యాయంలోనే ప్రియులారా చూడండి, అక్కడ 10వ వచనం చదువుదాం మనము. 10వ వచనం నుండి.
అట్లు అహరోను ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో మాట్లాడుచుండగా వారు అరణ్యము వైపు చూసిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను ఇశ్రాయేలీయుల సణుగులను వింటిని. నీవు సాయంకాలమున మీరు మాంసము తిందురు, ఉదయమున ఆహారము చేత తృప్తి పొందుదురు. అప్పుడు మీ దేవుడనైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొందురని వారితో చెప్పమని.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ప్రియులారా, ఇక్కడ మనము ఆలోచన చేస్తే 13వ వచనంలో, కాగా సాయంకాలం పూరెడులు వచ్చి వారి పాలెములో కప్పెను, ఉదయమున మంచు వారి పాలెము చుట్టూ పడి ఉండెను. పడిన ఆ మంచు ఇరిగిపోయిన తరువాత ఏమిటి, నూగు మంచు వలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను. ఇశ్రాయేలు దాన్ని చూచినప్పుడు ఇది ఏమని తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు ఆకలితో అలమటిస్తున్నటువంటి సమయంలో దేవుడు ఏంటి వారికి మన్నాను కురిపించాడు. ఇక్కడ ఏమన్నాడు కదా, ఇదేమి అనగా కింద అంటాడు హెబ్రీ భాషలో మన్నా, మన్నాను కురిపించాడు. ప్రియులారా, నేను మాట జ్ఞాపకం చేస్తున్నాను. ఈ అరణ్యంలో డైరెక్ట్గా మన్నా పడితే మనం తినడానికి వీలు పడుతుందా? మనం డైరెక్ట్గా తినగలమా? ఏంటి ఈ సీను అరణ్యము ఎలా ఉంటుందంట? బురదతో ఉంటుందంట అండి. సీను అరణ్యం అనగా ఒక భయంకర దుర్వాసన. సీను అరణ్యం అనగా భయంకర చెడు వాసన. ఏంటి అక్కడ అనేకమైనటువంటి శవాలు చనిపోతున్నటువంటి పరిస్థితిని బట్టి ఆ ప్రాంతం అంతా నేలంతా కుళ్ళిపోయేదట. ఏంటి భయంకర దుర్వాసన వచ్చేదట. అంత మాత్రమే కాదు, అంత బురద బురదగా ఉండేదట. అటువంటి స్థలంలో ఏదైనా పడితే మనం తీసుకోగలి తినగలమా? ఏంటి మన ఇంట్లోనే ఏదైనా కింద పడితే ఏ తినొద్దు, దానికి చాలా బ్యాక్టీరియా ఉంటుంది అని మనం పిల్లలకి చెప్తాం కదా. కానీ సీను అరణ్యం అనగా ఒక భయంకరమైన డ్రైనేజ్ లాంటిదట. ఒక భయంకర డ్రైనేజ్ లాంటిది. ఆ డ్రైనేజ్లో మీరు మన్నా పడితే ఎవరైనా తినగలరా? తినలేము. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆ మన్నాను వారికి తినిపించడానికి ఆ మన్నా కంటే ముందుగా దేవుడు ఏం కురిపించాడు చూడండి, 12వ వచనం.
మంచు.
నీవు సాయంకాలము
మీరు మాంసం తిందురు,
సాయంకాలం మీరు
మీరు మాంసం తిందురు, ఉదయమున ఆహారమును తృప్తి పొందుదురు, అప్పుడు మీ దేవుడు యెహోవా నేనే అని తెలుసుకొందురని వారితో
చేత తృప్తి పొందుదురు. అప్పుడు మీ దేవుడైన యెహోవా
చెప్పమని
చెప్పమనెను.
కాగా
కాగా
కాగా సాయంకాలం పూరెలు వచ్చి వారి పాలెము కప్పెను, ఉదయమున మంచు వారి పాలెము చుట్టూ పడి ఉండును. ప్రియరా, ఏంటి ఈ మన్నా పడకముందే చుట్టూ ఏం పడింది?
మంచు పడింది.
మంచి
మంచు. ప్రియరా, మంచు అంటే ఏదో మనలాంటి ఇప్పుడు కప్పుకున్న మంచు కాదండి. ఏంటి ఎంత ఎంత దలసరైనటువంటి మంచు గడ్డలు ఆ ప్రాంతం అంతా కప్పేసాయట. ప్రియరా, ఎప్పుడైతే ఆ ప్రాంతం అంతా కప్పబడిందో బ్యాక్టీరియా ఏమైపోద్ది?
చచ్చిపోద్ది. మన ఫ్రిడ్జ్లో ఎక్కువ మన డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం. ఎందుకు? చేపలు కానీ మాంసం కానీ ఏమైనా మంచి ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు ఆ కాను తీసాము, అవన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు బ్యాక్టీరియా వాటి మీద రాకుండా ఉండాలని ఏం చేస్తాం? అది డీప్ ఫ్రిడ్జ్ని ఎక్కువగా స్పీడ్ పెంచుతాం. అలాగే ప్రియులారా, ఈ యొక్క ఇజ్రాయేల్ ప్రజలు ఆకలి తీర్చడానికి దేవుడు ఇది మన్నాను కురిపిస్తున్నటువంటి సమయంలో ఆ మన్నా, ఆ యొక్క బురద వల్ల ఆ మన్నా పాడైపోకూడదని దేవుడు ఏం చేశాడు తెలుసా? ఏంటి, ఒక మంచు గడ్డలు కురిపించి చేశాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుడు ఎంత గొప్ప దేవుడో ఒకసారి ఆలోచించేయండి. అంటే ఆ ఆహారానికి మురికి అంటకూడదని, ఆ ఆహారానికి వైష్ణవినా చర్చ అయిపోయిన తర్వాత కానుక మీకు ఇస్తాను, అప్పుడు కొడది కానీ ఇక్కడే ఉంటుంది కదా కాను. వాక్యం అయిపోయిన తర్వాత కొడది కానీ, ఓకేనా? వాక్యం అయిపోతుంది కదా, అప్పుడు కాను ఇంటికి పట్టుకెళ్ళి కానుక. జాగ్రత్తగా మనం విందాం. దేవుడు ఎంత గొప్పవాడంటే ఈ యొక్క బురద ఆ మన్నా కంటకుండా ఉండాలని దేవుడు ఏంటి ఎంత గొప్పగా ఆలోచించాడో ఒకసారి ఆలోచించేయండి. ఒకవేళ డైరెక్ట్గా బురదలో పడిపోయి మన్నా ఏంటి ఒకవేళ వారు తినేసినా వారికి అనారోగ్యం వస్తుందని దేవుడు వారిని ప్రేమించి ఏంటి ప్రియరా అటువంటి అవకాశాన్ని కలుగజేశాడు. ఏంటి సీను అరణ్య ప్రాంతం అనగా ఒక బురద ప్రాంతము. ఏంటి ఈ లోకం కూడా ఎలాగైతే పాపంతో కప్పబడి ఉందో, ఈ లోకంలో ఎక్కడ ఎలాగైతే అంధకారంతో చీకటితో ఎన్ని భయంకరమైనటువంటి దౌర్జన్యాలు, అక్రమాలు, అన్యాయాలు ఎన్ని జరుగుతూ ఉన్నాయో, ఈ లోకంలో ఎలాగైతే పాపం ఉందో అదే రీతిగా సీను అరణ్యం కూడా ఎన్ని భయంకరమైనటువంటి దుర్వాసనతో కప్పబడి ఉంది. దుర్వాసన, మురికి, భయంకరమైనటువంటి పరిస్థితి ప్రియులా. ఆ మురికి ఆ మన్నాకు, అంటే మన్నా అనగా దేవుని యొక్క వాక్యం అండి. ఈరోజు చాలా మంది ఏంటి మన్నా గురించి సరిగ్గా అర్థం కావట్లేదు. మన్నా అనగా దేవుని యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యము మన హృదయంలోనికి వెళ్ళాలి అంటే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆ యొక్క హృదయంలోనికి వాక్యం వెళ్ళాలంటే దేవుడు ఏం చేశాడు అక్కడ? ఆ మన్నా, ఆ యొక్క బురద, ఆ మన్నా కట్టుకోకుండా ఉండడానికి ఏం చేశాడు? మంచును కురిపించాడు. ఏంటి మంచు అనగా పరిశుద్ధాత్ముడు అంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం మనకు అర్థం కావాలంటే పరిశుద్ధాత్ముడు మనకు కావాలి. పరిశుద్ధాత్ముడు లేకుండా వాక్యం మనకు అర్థం కాదు. యేసుక్రీస్తు వారు ఏంటి లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నా తెలుసా? ఇదిగో నేను మీకోసం ఆదరణకర్తను పంపిస్తున్నాను, ఆయన నేనైతే మీకు ఏవైతే బోధించానో ఆయన కూడా అవే బోధిస్తాడు, ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు అని చెప్పారండి యేసుక్రీస్తు వారు. ప్రియులారా, పరిశుద్ధాత్ముడు లేకుండా మనకి యేసుక్రీస్తు వారు మాటలు అర్థం కావు. పరిశుద్ధాత్ముడు లేకుండా ఏంటి మనం దేవుని ఎలా స్తుతించాలో, ఎలా ఆరాధించాలో మనకు తెలియదు. ఏంటి ఎలా ప్రార్థన చేయాలో కూడా మనకు తెలియదు. ఎందుకంటే రోమపత్రిక 8వ అధ్యాయం అంటే తెలుసా? 8వ అధ్యాయం 26వ వచనంలో మాకు ఎలా ప్రార్థన చేయాలో మాకు తెలియదు కనుక ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఏంటి మనం ప్రార్థన చేస్తూ ఉంటే ఏంటి మనము కరెక్ట్గా ప్రార్థన చేయడం అంట పరిశుద్ధాత్ముడు మనం నేర్పిస్తున్నాడంటండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ, మన జీవితంలో పరిశుద్ధాత్ముడు ఉండాలి. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో, పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మన హృదయంలోకి వస్తాడో, ఏంటి మనము దేవుని కొరకు ఏంటి ప్రియరా ఏంటి ఒక ఉన్నతమైనటువంటి సాధనాలుగా మనం తీర్చిదిద్దబడతాం. పరిశుద్ధాత్మ మనలో ఉంటేనే దేవుని కార్యాలు మనం చూస్తాం. పరిశుద్ధాత్మ మనలో ఉంటేనే దేవుని యొక్క అద్భుతాలు మనం చూస్తాం. పరిశుద్ధాత్ముడు లేకుండా దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో జరగదు. ఎందుకు తెలుసా? వారు ఆహారం తిన్నారు. ఆహారం తిన్న తర్వాత వారికి ఏంటి నిండింది? కడుపు నిండింది, అంటే తృప్తి కలిగింది, తృప్తి కలిగింది. కొంతమంది ఏంటి ఆహారం తినలేరు. అన్నం తిన్నా ప్రమాదమే, అన్నం తినకపోయినా ప్రమాదమే. మాకు అరుగుదల అవ్వట్లేదండి పాస్టర్ గారు, మేము ఎక్కువ అన్నం తినకూడదండి అని కొంతమంది చెప్తూ ఉంటారు. నేనంటాను ప్రియరా, ఈ శారీరక సంబంధమైనటువంటి ఆహారం వల్ల మనకు ఇబ్బంది ఉన్నా ఇబ్బంది లేకపోయినా దాన్ని పక్కన పెట్టి ఈ యొక్క ఆత్మ సంబంధ వాక్యము మన హృదయంలోనికి వెళ్ళాలంటే మనకు పరిశుద్ధాత్ముడు కావాలి. పరిశుద్ధాత్ముడు లేకుండా ఏంటి వాక్యం మనకు అర్థం కావు. పాస్టర్ గారు వచ్చారు, ఏదో చెప్పుకున్నారు, వెళ్ళిపోయారు అనుకుంటాం. నేనంటాను, దేవుని మాటలు నీకు అర్థమవుతున్నాయా? అయితే నీలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. దేవుని మాటలు నీకు ఇంకా అర్థం కాకపోతే ప్రియ, పరిశుద్ధాత్ముడు నీలో లేడు. పరిశుద్ధాత్ముడికి మనము చోటు ఇవ్వాలి, పరిశుద్ధాత్మను ఆహ్వానించాలి ప్రియరా. ఒకనొక సందర్భంలో ఏంటి అపోస్తులు ఒక మేడగదిలో ప్రార్థన చేస్తారు. అపోస్తులు ఒక మేడగదిలో ప్రార్థన చేసినప్పుడు ప్రియరా, అక్కడ ఏంటి పరిశుద్ధాత్ముడు స్థలంలోకి వస్తాడు. ఏంటి అక్కడ పెద్ద భయంకర భూకంపంలా కదులుతుంది. అందరూ దేవుని యొక్క ఆత్మ చేత నింపబడతారు, అందరూ దేవుని యొక్క ఆత్మ చేత అభిషేకించబడతారు. అప్పుడు ప్రియరా, పేతురు గారు చెప్పినటువంటి వాక్యానికి ఎంతమంది మారారు? 3000 మంది మార్చబడ్డారు. ఏంటి పరిశుద్ధాత్మ గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మనలో ఉంటేనే ఆ క్రియలు జరుగుతాయి. పరిశుద్ధాత్మ మనలో లేకపోతే కార్యాలు జరగవండి. కనుక ఈ పాపమనే లోకంలో మనం పవిత్రంగా బ్రతకాలి అంటే మనకు మన్నా లాంటి వాక్యము కావాలి, మంచు లాంటి పరిశుద్ధాత్ముడు కావాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, నేను ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. రోమాపత్రిక 8వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణము నియమము నుండి నన్ను విడిపించును.
పాప మరణము విడిపించు.
ఎట్లనగా ధర్మశాస్త్రం దేనిని
ఎట్లనగా దేనిని ధ్యానింపకపోదు, కానీ దేవుడు శరీరమును
దేవుడు చేసెను శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి నెరవేర్చవలెనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారంతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
శిక్ష.
శరీరానుసారులు శరీర విషయం మీద మనసునుతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయం మీద మనసునుతురు. శరీరానుసారమైన మనసు మరణమును, ఆత్మానుసారమైన మనసు జీవమును సమాధానమై ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఏంటి ఇక్కడ అంటాడు చూసారా? క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఆత్మ యొక్క నియమం ఏంటి తెలుసా? పాప మరణముల నియమము నుండి విడిపిస్తుంది. ఆత్మ అనగా పరిశుద్ధాత్ముడు. ఈ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు తెలుసా? పాప మరణము నుండి విడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడికి ప్రియులారా ఏంటి, పాపం నుండి దూరం చేసే గుణాన్ని కలిగి ఉంటాడండి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు వేడి నీళ్ళల్లో, ఎగ్జాంపుల్గా వేడి నీళ్ళలో తేనె వేసారనుకోండి, కలుస్తుందా కలవదా? కలవదండి. వేడి నీళ్ళు వేడి నీళ్ళుగానే ఉంటే తేనె తేనెగానే ఉంటుంది. అలాగే ప్రియులారా, ఏంటి ఈ యొక్క పరిశుద్ధాత్ముడు ఒకవేళ మన హృదయంలోకి వచ్చిన తర్వాత మనం అనుకోవచ్చు, మన క్రియ మనదే, మన బ్రతుకు మనదే, మన జీవితం మనదే, పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్ముడు అనుకోవచ్చు. కానీ ప్రియులారా, మీరు ఆ యొక్క వేడి నీళ్ళలో తేనె వేసి దాన్ని మిక్స్ చేసిన తర్వాత ఆ యొక్క వాటర్ కలర్ మారిపోతుంది, ఆ యొక్క వాటర్ యొక్క రుచి మారిపోతుంది. ఎలా మారిపోతుంది తెలుసా? ఏంటి, తేనెలాగా మారిపోతుందండి. ఆ వాటర్ కలర్ మారిపోతుంది, ఆ యొక్క రుచి మారిపోతుంది. అలాగే పరిశుద్ధ మనలోకి వచ్చి మనలో మిక్స్ అయిపోయిన తర్వాత ఏంటి, మన క్రియలు మారిపోతాయి, మన జీవితం మారిపోతుంది, మన బ్రతుకు మారుతుంది. అంటాడు కదా, పాప మరణం నుండి విడిపించును. పరిశుద్ధాత్ముడు పాపం నుండి విడిపిస్తాడు, మరణం నుండి విడిపిస్తాడు ఆయన. ప్రియ, అందుకనే మనలో ఏముండాలో తెలుసా? పరిశుద్ధాత్ముడు ఉండాలి, పరిశుద్ధాత్ముడు ఉండాలి. ఈ పాపమనే లోకంలో మనం పవిత్రంగా బ్రతకాలి అంటే ఏంటి, మనకు వాక్యం అవసరము, ప్రియ పరిశుద్ధాత్ముడు అవసరము. ఏంటి, ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం.
ఆయన దేవుని స్వరూపము కలిగినవాడై దేవునితో సమానంగా ఉండుటకు విడిచిపెట్టకూడని భాగ్యము
ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానంగా నుండి విడిచిపెట్టకూడని భాగ్యమును ఎంచుకొనలేదు.
దేవునితో భాగ్యమని ఎంచుకోలేదు, కానీ మనుషుల పోలికగా పుట్టి దాసు స్వరూపము ధరించుకుని తన్ను తాను చేసుకుని మరియు ఆయన.
కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎలా వచ్చాడంటే ఒక మనిషిగా వచ్చాడండి. తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, తన్ను తాను తగ్గించుకున్నాడు. ఏంటి, దేవునితో సమానంగా ఉండవలసినటువంటి యేసయ్య తండ్రి అయిన దేవునితో సమాన అర్హత కలిగిన వాడైనా ఆ యొక్క సమానత్వమును విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకో తెలుసా? నిన్ను నన్ను ప్రేమించడానికి, నీ పాపం నా పాపం కడగడానికి, నిన్ను నన్ను పవిత్రునిగా చేయడానికి. ప్రియరా, ఏంటి, ఆయన ఈ లోకానికి దిగి వచ్చాడు. ఈ పాపమైన లోకంలో నా పిల్లలు పాపంలో పడిపోతారేమో, అయ్యో నా పిల్లలు అంధకారంలో పడిపోతారు.
ఆయన ప్రియులారా ఏంటి ఈ లోకానికి ఒక నరుడిగా వచ్చాడు. ఆయన వెళ్ళిపోతూ ఏంటి వాక్య రూపంగా మన మధ్య ఉండి వెళ్ళిపోయాడండి. వాక్యాన్ని మనకి ఇచ్చి వెళ్ళాడు ఆయన. ఇదిగో ఈ వాక్యమైన, నేను ఈ వాక్యమునై ఉన్నాను, ఈ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించుచున్నది. యేసుక్రీస్తు వారు ఇప్పటికీ కూడా మన మధ్యలో ఉన్నాడు ప్రియులు. ఎందుకో తెలుసా? మనలను పవిత్రులుగా చేయడానికి, మనలను పాపంలో పడిపోకుండా చేయడానికి. ఎందుకో తెలుసా? ఈ లోకంలో ఎక్కడ చూసినా పాపమే ఉంది. ఈ లోకంలో ఎక్కడ చూసినా ఏంటి దుష్టుడి యొక్క ఏంటి అధికారమే ఉంది. ఆ అధికారంలోకి మనం వెళ్ళిపోకూడదు, ఆ పాపంలోకి మనం వెళ్ళిపోకూడదని ప్రియులారా యేసయ్య మనందరి కోసం ఈ లోకానికి దిగి వచ్చాడు. ఆయన మనందరి కోసం ప్రాణం పెట్టాడు ప్రియులారా. ఎందుకో తెలుసా? ఆయనలో ఏ పాపం లేదు. ఆయన ఎందుకు రావాలండి భూమి మీదకి? ఆయన వల్లనే పాపం కడగబడుతుందా? ఆయన ద్వారానే ఏంటి పాపం నుంచి విడిపించబడతామా? ఆయన మాత్రం, ఆయన ఒక్కడే ఎలా సమర్థుడని ఒకవేళ మీరంటే నేను అంటాను, ఆయనలో పాపం లేదు కాబట్టి ఆయన మాత్రమే సమర్థుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోహాను సువార్త ఆయన అంటాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరు స్థాపించగలరని అడిగినప్పుడు అక్కడ అధికారులు, నాయకులు, పెద్ద పెద్ద ఏంటి శాస్త్రవేత్తలు, పండితులు, విజ్ఞానవేత్తలు అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఆయనలో పాపాన్ని ఎవరు చూపించలేకపోయారు. ఎందుకో తెలుసా? ఆయన పాపము లేనివాడు కనుక, పాపము చేయనివాడు కనుక ఆయన వల్లనే అది సాధ్యమవుతుంది. ప్రియులారా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మనకి ఏదైనా చిన్న సమస్య వచ్చిందనుకోండి, సర్వసాధారణంగా భౌతికంగా మనం ఆలోచన చేద్దాం. ఏదైనా చిన్న సమస్య వచ్చిందనుకోండి, ఏదో చిన్న సహాయం మనకు కావాలి, మనం ఎవరి దగ్గరికి వెళ్తాం? ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఎవరైతే సీఎం గారు ఉన్నారో వారి దగ్గరికి వెళ్తాం. సీఎం కాని వాడి దగ్గరికి వెళ్తే మనకు సహాయం దొరుకుతుందా? దొరుకుతుందా? నాకే దిక్కు లేదురా బాబు అంటాడు. అంటాడు లేదా? అంటాడు లేదా? అంటాడు. అంటే ఎవరికైతే అధికారం ఉందో వారి దగ్గరికి మనం వెళ్ళాలి. అధికారం లేని వారి దగ్గరికి వెళ్ళి ఎన్ని సంవత్సరాలు చుట్టూ తిరిగినా, ఎన్ని సంవత్సరాలు ఇచ్చినా, ఎన్ని సంవత్సరాలు చుట్టూ రౌండ్లు తీసినా ఆయన ఏమంటాడు? ఆ చుట్టూ బాగా తిరుగుతారు కదా, తిరగండి తిరగండి అంటాడు. ఓ నాకు కొండలు లేస్తున్నారు, నా చుట్టూ బాగా తిరుగుతారు, తిరగండి అంటాడు తప్ప ఆయన మనకు ఏమీ చేయలేడు ప్రియ. అందుకే అధికారం లేని వారి చుట్టూ ఎంత తిరిగినా ప్రయోజనం ఉండదు. ప్రియ, మన పాపము నుండి విడిపించలేని వారి చుట్టూ ఎంతకాలం తిరిగినా, మన పాపము నుండి రక్షించలేని వారి చుట్టూ ఎంతకాలం మనం చేసినా ప్రయోజనం ఉండదు. మన పాపమును కడిగిన వాడు ఒక్కడే, ఆయన పాపం లేనివాడు. ఆయన పాపం లేనివాడు కనుక ఆయన ఒక్కడే సమర్థుడు.
ప్రియుడా, ఆయనలో ఏ పాపము లేదు. అందుకే ప్రియుడా, ఆయన ఏంటో తెలుసా? ఆయన పాపాన్ని ద్వేషిస్తాడట, పాపిని ప్రేమిస్తాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
పాపాన్ని ద్వేషించాలి, పాపిని ప్రేమించాలి.
పాపిని ప్రేమించాలి.
ఏంటి మన యేసయ్య అటువంటి లక్షణాన్ని కలిగి ఉన్నాడు. ఆయన ఏంటి పాపాన్ని ఆయన అరికాలతో ఏంటి అణగద్రొక్కాడు. ఆయన పాపాన్ని పాపం నుండి విడిపి అంత మాత్రమే కాదు, ఏంటి మరణము ఆయన బంధించలేదని మాట కూడా మనం చదువుతాం. ఏంటి మరణపు క్రోరలు ఏం చేశాడు తెలుసా? ఆయన విరగొట్టాడు ఆయన. అటువంటి గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం ప్రియులారా. సమాధి నుండి తిరిగి లేచాడు, సమాధిని గెలిచి వచ్చాడు ఆయన. మరణమును జయించిన వారి ప్రపంచంలో ఎవరు లేరు. యేసయ్య ఒక్కడే ప్రియులారా పరిశుద్ధుడిగా జీవించాడు. ఇంకో మాట చెప్పండి రా, ఏంటి పరిశుద్ధుడిగా జన్మించిన వాడు ఎవరు లేరు. యేసయ్య ఎవరికి పుట్టాడు? కన్య మరియ గర్భాన్ని ఉద్భవించాడు ఆయన. ఏంటి ఆమెలో ఏంటి ఏ విధమైనటువంటి పురుషుని ప్రమేయం లేకుండానే ఆమె ఏంటి పరిశుద్ధాత్మ వలన యేసయ్యకు జన్మనిచ్చింది. అంటే యేసయ్య జన్మలో కూడా ఏ పాపము లేదు, ఆయన జీవితంలో ఏ పాపము లేదు, ఆయన బ్రతుకులో ఏ పాపము లేదు. ఆయన ఎక్కడైనా పాపంలో పడిపోతాడేమోనని అపవాది ఎదురు చూస్తూ ఉండేవాడట. ఎందుకంటే ఒకవేళ యేసయ్య పాపంలో పడిపోతే ఈ ప్రపంచానికి రక్షణ వస్తుందా? రక్షణ రాదు ప్రియులారా. ఇక మనల్ని ఎవరు విడిపించలేరు. తండ్రి అయిన దేవుడు ఆ యొక్క సభలో, ఆ పరలోకంలో ఒక పెద్ద మహాసభను ఏర్పాటు చేసి, నా పిల్లలు భూమి మీద నశించిపోతున్నారు, నా పిల్లలు భూమి మీద పాడైపోతున్నారు, వారిని ఎవరు రక్షిస్తారు, వారిని ఎవరు కాపాడుతారంటే ఒక్కరు కూడా రాలేదట. యేసయ్య ఒక్కడే, డాడీ నేను వెళ్తాను డాడీ, నాన్న నేను వెళ్తాను డాడీ, వాళ్ళు రక్షిస్తాను, నువ్వు వెళ్తావా? ఇదిగో భూమి మీద వాళ్ళని హింసిస్తారు, నిన్ను చిత్రహింసలు పెడతారు, ఇదిగో నా ప్రజల పాపము చాలా భయంకరమైనది, నువ్వు తట్టుకోగలవా? తట్టుకుంటా డాడీ అని చెప్పాడట. ఇదిగో వాళ్ళు నిన్ను సిలివేస్తారు, అయినా పర్వాలేదు డాడీ. ఇదిగో నిన్ను కొరడాలతో కొడతారు, తట్టుకుంటాను డాడీ. ఇదిగో నిన్ను పిడిగుద్దులు గుద్దుతారు, ఓర్చుకుంటాను డాడీ. ఏంటి ఎవరు రాలేదండి, యేసయ్య ఒక్కడే వచ్చాడండి. మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడండి ఆయన. ఒకవేళ యేసయ్య కనుక విఫలమైపోతే ఇంకా మనం రక్షించే నాథుడు లేడు. ఇక మన జీవితం బతుకంతా పాపమే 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 ప్రియులారా. నీతి లేదు, న్యాయం లేదు, మంచి లేదు, ఏమీ ఉండదు, పరిశుద్ధతకు చోటే లేదు. కానీ యేసయ్య ఈరోజు ఏంటి పరిశుద్ధులుగా పరిశుద్ధులు పిలువబడుతున్నారంటే కారణం యేసయ్య. పరిశుద్ధత గురించి మనం మాట్లాడుతున్నామంటే కారణం యేసయ్య. ఆయన జన్మలో ఏ పాపము లేదు, ఆయన ప్రవర్తనలో ఏ పాపము లేదు, ఆయన పుట్టుకలో ఏ పాపం లేదు, ఆయన మరణంలో కూడా పాపం లేదు. ఇంకో విషయం చెప్పండి, పాపం లేకుండా మరణిస్తే మళ్ళీ తిరిగి లేచిపోతాం అంటండి.
నిజంగా ఈ రోమపత్రికలు అంటాడు, తండ్రి అయిన దేవుడు ఆయన లేపాడని మాట కనబడుతుంది. ఎందుకు లేపాడంటే ఆయనలో పాపం లేదు కాబట్టి ఆయన లేచాడు. ఒక ఆయన నేను కూడా యేసయ్యలాగా తిరిగి లేస్తాను చనిపోయిన తర్వాత అని చెప్పి ఒక సమాధి చేశారట. చనిపోయిన తర్వాత సమాధి చేసిన తర్వాత 2 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, 10 రోజులు అయిపోయింది, 20 రోజులు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, ఇప్పటికి కొన్ని వందల సంవత్సరాలు అయిపోయింది. ఆయన సమాధి అలాగే ఉందట, తిరిగి లేవలేదు ఎవరైనా. ఎందుకంటే పాపము లేకుండా జీవిస్తేనే సమాధి నుండి తిరిగి లేవగలము, తిరిగి లేవగలము ప్రియా. పాపముతో ఉంటే మనం లేవలేము. యేసయ్య అనేక మంది లేపుతాడు, చనిపోయిన వారిని అనేక మంది లేపుతాడు. ఏంటి, లాజరు అనేటువంటి ఒక వ్యక్తిని కూడా చనిపోయిన 4 రోజుల తర్వాత లేపుతాడు. ప్రియా ఏంటి, ఒక యాయీరు కుమార్తె లేపుతాడు ఆయన, తబితాను లేపుతాడు ఆయన. ప్రియా నేను అంటాను, మనలో పాపము లేకుండా ఉండాలంటే మనలో ఏముండాలి? వాక్యం ఉండాలి, పరిశుద్ధాత్ముడు ఉండాలి. ఆఖరిగా ఒక మాట చెప్పి నేను ముగించేస్తాను. 14 యోబు గ్రంథము 14వ అధ్యాయం 4వ వచనం. యోబు గ్రంథము 14వ అధ్యాయం 4వ వచనం. త్వర త్వరగా తీద్దాం.
పాప సహితుల నుండి పాపరహితుడు
చదవండి. అదే పాప సహితుల్లో నుండి పాపరహితుడు
పుట్టగలిగిన ఎంత మేలు,
పుట్టగలిగిన ఎంత మేలు.
పుట్టగలిగిన ఎంత మేలు,
అలాగనే
అలాగు ఎవడును పుట్టనేరడు.
అలాగునే ఎవడనూ పుట్టనేరడు.
నరులు
నరుల ఆయుష్కాలము చాలండి. ఇక్కడ తెలుసా? పాప సహితుల్లో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు, అలాగునే ఎవడు పుట్టనేరడు. ఏంటి, పాపం చేసిన వారిలో నుండి పాపం చేయని వాడు పుట్టగలడా? పుట్టలేడండి. మనందరికీ బాగా తెలుసు, మన ఇంట్లో చిన్నపిల్లలు చూసి అచ్చం వీళ్ళ తాతలాగే, వీళ్ళ తాతలాంటి పోలికలు ఉన్నాయండి, వీళ్ళ తాతలాగే యాసలు వేస్తున్నాడండి, అన్ని వీళ్ళ తాత బుద్ధులు వచ్చేసేయండి అని పిల్లల కోసం చెప్తూ ఉంటారు. ప్రియా, ఏదైనా కొన్ని కొన్ని అలవాట్లు ఉన్నాయనుకోండి, వీళ్ళ తాతలాంటి వీళ్ళ తాతకున్న అలవాటేనండి ఈ బాబుకు వచ్చింది, వీళ్ళ కుటుంబంలో ఎవరికో ఈ అలవాటు ఉండే ఉంటుందండి, అందుకే ఇలా వచ్చింది అలా వచ్చిందని చెప్తూ ఉంటారు. ప్రియ, ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, పాప సహితుల్లో నుండి పాపరహితుడు పుట్టడు అంటే దానికి అర్థం తెలుసా? పాపం చేసిన వారిలో నుండి పాపము చేయని వాడు పుట్టాలి. అలా పుట్టగలరా ఎవరన్నా? ఎవరు పుట్టలేరండి. అందుకని కదా అలాగ ఎవరును పుట్టనేరడు, ఎవరు పుట్టలేరండి. ఎందుకంటే ఈ భూమి మీద ఆదాము మొదలుకుని నేటి వరకు కూడా అందరూ పాపం చేసిన వారే. పాపము చేసిన వారిలో నుండి పాపము చేసిన వారే పుడతారు తప్ప ప్రియరా, ఏంటి, కుక్కకు మేకపిల్ల పుడుతుందా? కుక్కకు కుక్కే పుడుతుంది. పాపికి పాపే పుడతాడు. ప్రియరా, ఆ వ్యక్తి పాపిగానే మారిపోతాడు.